Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాము అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాము. పెయింటింగ్ వర్క్ జరుగుతుందని షేర్ చేశాను కదండి. సో ఆ పనులన్నీ అయితే అవుతూనే ఉన్నాయి, మంచిగా ఫాస్ట్గానే అవుతున్నాయి లేండి. ఇంకా ఆల్మోస్ట్ ఫినిష్ అవ్వడానికి వచ్చింది. అంటే కొన్ని రిపేర్ Works అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి రిపేర్ Works అన్నీ కూడా అయిపోయినాయి. పెయింటింగ్ ఒకటి ఇంకా అలా నడుస్తుంది అనమాట. ఎందుకంటే అంతా ఒకేసారి బ్లాక్ చేయలేరు కర్రలు కట్టి, సో పార్ట్స్ పార్ట్స్గా చేస్తున్నారు.
ఇదిగోండి ఇక్కడ కర్రలన్నీ కూడా తీసేస్తున్నారు. ఇక్కడ ఎంత పెయింటింగ్స్ అయిపోయినాయి ఇలాగా. సో అవన్నీ కూడా తీసేసి మళ్ళీ ఇంకో చోటకి షిఫ్ట్ చేస్తారన్నమాట. చాలా పెద్ద ప్రాసెసే ఇది, అంటే కొంచెం పెద్ద కాంప్లెక్స్ కాబట్టి పనులైతే బాగానే అవుతున్నాయి ఆల్మోస్ట్. ఇదిగోండి ఇంకా కొంచెం ఇక్కడ కర్రలు ఉన్నాయి, ఇవి తీసి ఇవి ఫినిష్ చేసేసారు, ఇవి తీసేస్తారు ఇప్పుడు. వీటిని ఇంకో చోట షిఫ్ట్ చేస్తారన్నమాట.
యూజువల్గా నేను వంట పని అంతా కూడా మార్నింగే ఫినిష్ చేసేసుకుంటాను. ఆ కూరలు అవన్నీ కూడా వండేసుకుంటాం కదండి బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే. ఆ తర్వాత ఆ కర్రీస్ మిగిలితే రాత్రికి చపాతీలోకి అవే తింటాం అనమాట. మధ్యాహ్నం రైస్లోకి తింటాం, రాత్రిపూట రైస్ తినము, అందరం చపాతీలే తింటాం. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం చపాతీలే తింటాము. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకి మధ్యాహ్నమే కర్రీ ఫినిష్ అయిపోతూ ఉంటుంది కదా, అలాగా కర్రీ ఫినిష్ అయిపోయింది. సో రాత్రికి మళ్ళీ కర్రీ చేయాలి, లేకపోతే ఏదైనా వండుతూ ఉంటాం కదా, ఇంకా అంత టైం లేదు లేదా అలా మూడ్ లేదు అనుకున్నప్పుడు ఏంటంటే ఈజీగా అయిపోయి ఎత్తుక్కుంటూ ఉంటాను. సో ఇన్స్టెంట్గా అయిపోయేది, కర్రీ చేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా చపాతీలోకి అని అంటే పరాటాసే ఎక్కువ ఈజీగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట నాకు. సో పరాటాస్లో కూడా ఏంటంటే మనం ఆలు పరాటా, గోబీ పరాటా ఇవన్నీ ఏంటంటే మళ్ళీ కొంచెం కుక్ చేసి ఆ తర్వాత స్టఫింగ్ చేసి ఆ తర్వాత పరాటాస్ చేయాల్సి ఉంటుంది. అలా కూడా కాదు, ఇన్స్టెంట్గా అయిపోవాలి ఈజీగా అని అంటే పన్నీర్ బెస్ట్ అనిపిస్తుంది అనమాట. సో పన్నీర్కి ఏంటంటే మనం కుక్ చేయాల్సిన పని ఉండదు. సో అందుకని ఈరోజు పన్నీర్ పరాటా షేర్ చేస్తాను. పన్నీర్ పరాటా ఏంటంటే చాలా చాలా ఈజీ అండి, చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. పిల్లలకైతే చాలా చాలా ఇష్టము. సో అందుకని అప్పుడప్పుడు పన్నీర్ పరాటా చేస్తూ ఉంటాను. పన్నీర్ పరాటాలో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకుంటానో సింపుల్గా అప్పటికప్పుడు అయిపోయేలాగా ఫాస్ట్గా ఈజీగా అనేది షేర్ చేస్తాను. ఏ పరాటా చేసినా సరే గోధుమ పిండి ముందు కలిపేసుకొని అది మంచిగా నానితే పరాటా లోపల స్టఫింగ్ అది బయటికి రాకుండా గోధుమ పిండి కూడా మెత్తగా నాని ఉంటుంది కాబట్టి ఫస్ట్ దాన్ని కలిపేసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. గోధుమ పిండి కలిపేటప్పుడు నేను మాత్రం సాల్ట్, ఆయిల్ లాంటివి ఏమీ వేయను, జస్ట్ వాటర్ వేసి కలుపుకుంటాను. మీరు కావాలనుకుంటే అవి యాడ్ చేసుకోవచ్చు, కొద్దిగా ఉప్పు కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చు. కొంతమంది కొద్దిగా పెరుగు కూడా వేస్తారు, అప్పుడు చపాతీలు సాఫ్ట్గా వస్తాయని అలా కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు.
చపాతీ పిండి నానే లోపల ఇక్కడ మిగతా స్టఫింగ్ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మనకి పన్నీర్ ఉంటుంది కదండి, ఇది మనం ఇంట్లో చేసుకున్న పన్నీర్తో అన్నా చేసుకోవచ్చు, బయట నుంచి తెచ్చుకున్నదన్నా చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టోర్ బాట్ పన్నీరే యూజ్ చేస్తున్నాను. దాన్ని ఇలాగా సన్నగా తురిమేసుకోవాలన్నమాట. మామూలుగా ఇలా గ్రేటర్ పెట్టంటే చాలా ఈజీగా తురు ఇన్స్టెంట్గా అయిపోతుంది, అది అంత గట్టిగా కూడా ఉండదు కదా. అండ్ పన్నీర్ చాలా చాలా మంచిది, దానిలో ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది అనమాట. ప్రోటీన్తో పాటు కాల్షియం, వైటమిన్ డి, ఇవి మంచి మినరల్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. కాల్షియం ఇవన్నీ ఉండడం వల్ల ఇది బోన్ హెల్త్కి, మజిల్ ఫార్మేషన్కి, టీత్కి, హార్ట్ హెల్త్కి అన్నిటికీ కూడా మంచిది. అండ్ ఎస్పెషల్లీ గ్రోయింగ్ స్టేజ్లో ఉన్న పిల్లలకి పెట్టడం చాలా మంచిది అనమాట. అందుకే weekly once or twice paneer ఉండేలాగా చూసుకుంటాం, ఎందుకంటే ప్రోటీన్ వెళ్తుంది అండ్ కాల్షియం కూడా వెళ్తుంది కాబట్టి. అండ్ ఇక్కడ పన్నీర్ తురుములోనే ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసి యాడ్ చేస్తే అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్ది కారం అండ్ కొంచెం గరం మసాలా, అంతే. ఇవి యాడ్ చేసుకోవడమే. ఇవి మనకి చాలా ఈజీగా మిక్స్ అయిపోతాయి. జనరల్గా మనకి ఆనియన్ సారీ పొటాటో కానీ ఇట్లాంటివి ఏమన్నా స్టఫింగ్ చేద్దాము అన్నప్పుడు మనకి అవి ఎక్కువ జారుగా అయిపోతే, మరి మెత్తగా అయిపోతే స్టఫింగ్ చేస్తున్నప్పుడు చపాతీలోంచి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. పన్నీర్తో ఆ ప్రాబ్లం ఉండదు, అది పొడి పొడిగా ఉంటుంది కాబట్టి మనకి స్టఫింగ్ చేసి చపాతీ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆనియన్ వేసాం కదా, ఆనియన్ మరి పెద్ద ముక్కలుగా ఉంటే చపాతీ చేసినప్పుడు అక్కడ మనకి కొద్దిగా ఇబ్బంది అవుతూ ఉంటుంది అన్నమాట. అందుకని వీలైనంత సన్నగా ఆనియన్ తరుముకో తురుముకోవచ్చు. లేదు అసలు ఆనియన్ అవాయిడ్ చేసేసి కంప్లీట్గా చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఓన్లీ పన్నీర్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, కొంచెం కొత్తిమీర కావాలనుకుంటే వేసుకోవచ్చు. వేసుకొని చేసినా సరే బాగుంటుంది. నేను అలా కూడా చేస్తూ ఉంటాను అనమాట. సో ఇది చూసారు కదా ఎలా పొడి పొడిగా వచ్చిందో స్టఫింగ్ అంతా కూడాను. సో ఇలా పొడి పొడిగా ఉంటుంటే మనం స్టఫ్ చేయడం ఈజీ అనమాట. నార్మల్గా మనం పుల్కాలు చేస్తూ ఉంటాం కదా, అలా పుల్కాల్లాగా చేసేదానికన్నా కూడా కొద్దిగా పెద్ద సైజు చపాతీ ముద్ద తీసుకోవాలి. ఎందుకంటే దీని లోపల మనం స్టఫింగ్ చేస్తాం కాబట్టి. పుల్కాలు అయితే సైజ్ చిన్నగా చేసుకుంటాం అండ్ థిన్గా చేసుకుంటాం కదా, ఇవి అలా చేసుకోము. అండ్ పరాటాకి ఏంటంటే మధ్యలో కొంచెం పిండి ఉన్న చుట్టూ కొంచెము సన్నగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఆ చుట్టూదంతా ఒక దగ్గరికి చేరుస్తాం కాబట్టి చుట్టూ సన్నగా ఉండేలాగా ఒకసారి ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని చిన్న గుంటలాగా చేసేసుకుంటే మనం లోపల స్టఫింగ్ పెట్టడానికి ఈజీ ఉంటుందన్నమాట. ఏ పరాటాకైనా ఇంతే కదండి, సేమ్ లోపల స్టఫింగే మనం రకరకాలుగా మారుస్తూ ఉంటాం. ఇప్పుడు ఇది చూసారు కదా ఎంత ఇన్స్టెంట్, జస్ట్ క్విక్గా అయిపోయింది. మనం స్టఫ్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ స్టఫింగ్ని ఇలా మధ్యలో ఒక అంతా పెట్టేసి స్పూన్తో ఒకసారి ఇలా ప్రెస్ చేసామంటే అంతా కిందికి వెళ్ళిపోతుంది అన్నమాట మంచిగా. ఇంకా సైడ్స్ అంతా కూడా మనము క్లోజ్ చేసుకొని దగ్గరికి అనేసుకొని దీన్ని క్లోజ్ చేసేసుకోవడమే. ఇలా క్లోజ్ చేసినప్పుడు పైకి అంతా ఒక చోట వచ్చినప్పుడు చపాతీ ముద్దలాగా ఎక్కువ వచ్చింది అని అనుకుంటే అక్కడ కొంచెం గోధుమ పిండిని తీసేసి మనము పక్కన పెట్టేసుకోవచ్చు, పిండిలో కలిపేసుకోవచ్చు. ఇదిగోండి దీనికైతే కరెక్ట్గా సమానంగా సరిపోయింది కాబట్టి ఇంకా పైన ఏమీ తీయలేదు. కొన్ని కొన్నిసార్లు పైన కొద్దిగా ఎక్స్ట్రా వస్తుంది అనమాట, మరీ ఎక్కువ లావుగా వచ్చినా అక్కడ స్టఫింగ్ ఉండకుండా అంత బాగుండదు. సో అందుకని అలా మనకి చూస్తేనే అర్థమైపోతుంది అనమాట అక్కడ ఎక్కువ ఉందా పిండి తక్కువ ఉందా అని. ఇంక ఇలా పూతపిండి వేసుకుంటూ మనము నార్మల్గా ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేసుకోవడమే.
ఇలా స్టఫింగ్ చేసి పరాటాస్ చేసినప్పుడు ఏంటంటే మనం మరీ గట్టిగా ప్రెస్ చేసేయకూడదు అనమాట. స్టఫింగ్ బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది సైడ్ నుంచి కానీ అక్కడక్కడ హోల్ పడి కానీ, ఎస్పెషల్లీ ఆనియన్ యాడ్ చేసినప్పుడు. ఎందుకంటే ఆనియన్ ప్రెస్ అవ్వదు, అది గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి మరీ గట్టిగా అన్నప్పుడు అక్కడ చపాతీ పిండి ఇలాగా ఓపెన్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా మైల్డ్గా ప్రెషర్ ఇస్తూ చేసుకోవడం బెటర్. లేదు ఇలా స్టఫింగ్ చేసుకుంటే మనం ఇలా రోల్ చేసేప్పుడు బయటకు వచ్చేస్తుంది అని అనుకుంటే రెండు పుల్కాల్లాగా చేసుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టి పైన ఇంకో పుల్కా పెట్టేసి చేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు. అంటే అది ప్లాన్ బి ఉంటుంది అన్నమాట నాకు ఎప్పుడు. ఫస్ట్ ఇలా ట్రై చేస్తా, ఇలా రాలేదు నన్ను అనిపిస్తే ఒక పుల్కా చేసేసి మొత్తం స్టఫింగ్ అంతా స్ప్రెడ్ చేసి దాని మీద ఇంకో పుల్కా వేసేసి సీల్ చేసేస్తాను. అలా అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అసలు బయటికి వస్తుంది స్టఫింగ్ అన్న ప్రాబ్లమే ఉండదు. ఎప్పుడైతే స్టఫింగ్ లూజ్ అయ్యి కొంచెం బయటికి వస్తుంది, మంచిగా షేప్ హోల్డ్ చేయట్లేదు అన్నప్పుడు ఆ మెథడ్ యూజ్ చేస్తూ ఉంటా. పన్నీర్కి ఏంటంటే అంత లూజ్గా ఉండదు కాబట్టి స్టఫింగ్ మంచిగానే ఉంటుంది. సో మోస్ట్లీ ఇలాగే చేస్తూ ఉంటా అనమాట. ఇంకా దీన్ని ప్యాన్ పైన వేసేసుకొని ఐదర్ నెయ్యితో కానీ లేదా బటర్తో కానీ కాల్చుకుంటే బెటర్. నూనె వాడకుండా ఉంటేనే బెటర్. ఒక మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది. దీనిలోకి మనము ఏ పచ్చడితో తిన్నా బాగానే ఉంటుంది, లేదు పెరుగుతో తిన్నా బాగానే ఉంటుంది. పిల్లలు అయితే కర్డ్తో తింటూ ఉంటారన్నమాట. పెద్దవాళ్ళు అయితే కొంచెం పచ్చడి కానీ ఏదన్నా వేసుకొని కూడా తినొచ్చు. ఆ సచ్గా ఇలాగే తినేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. లోపల మనం కొంచెం గరం మసాలా, ఉప్పు, కారం అవన్నీ వేసాం కాబట్టి పన్నీర్లోని కమ్మదనం, ఆ న్యూట్రియంట్స్ అన్ని కూడా వెళ్తాయి. చపాతీ కూడా చాలా బాగా వస్తాయి. మీరు ఎప్పుడైనా కర్రీ లేదు, ఇన్స్టెంట్గా అయిపోవాలి, స్టఫింగ్కి ఎక్కువ టైం స్పెండ్ చేయలేము అని అనుకున్నప్పుడు ఇలాగా పన్నీర్ పరాటా ట్రై చేసి చూడండి. ఎస్పెషల్లీ పిల్లలకి మా ఇంట్లో చాలా బాగా నచ్చుతూ ఉంటుంది ఇది. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.